స్టార్ట్ అయితది. పెద్ద కన్‌స్ట్రక్షన్ 6, 7 ఇయర్స్ ఉంటది.
హుహు. అవునులే.
హ్మ్. కానీ చేస్తానా? చేయనా? అన్నది చూడాల.
ఎందుకు?
చెప్పలేం. లాంగ్ అంటే లాస్ అయితాం మేము. లాస్ అంటే మరీ లేట్‌గుంటే ఇబ్బంది కదా!
హుహు. హ్మ్. ఏదో మూవీ చేద్దాము అది ఇది అని చెప్పినావు కన్నా.
ఇంకి?
మూవీ ఏదన్నా స్టోరీ రాద్దామని చెప్పినావు.
ఇన్ఫార్మర్ డెత్ మంచి స్టోరీ వెంకీ అది.
హ్మ్.
ఇన్ఫార్మర్ డెత్ మంచి స్టోరీ.
ఇన్ఫార్మర్ డెత్ నేను షార్ట్ కట్‌లో రాసి పెట్టినానా?
హ్మ్.
షార్ట్ కట్‌లో నీకు చూపిస్తాను ఆగు ఒకసారి కావాలంటే. నంబరేమో మళ్ళా. దాన్ని తీద్దామంటే అంటే నువ్వు చెప్పిన వర్షన్‌లో నాకు నచ్చినట్టు నేను రాసుకొని పెట్టుకున్నాను అనమాట.
హ్మ్.
హ్మ్.
టైం వెంకి టైము దానమ్మ టైం కుదరాలి గాని. నేను ఫస్ట్ తీస్తే ఇదే షార్ట్ ఫిల్మ్ ఇదే తీస్తా ఫస్ట్. Informer death.
నా తమ్ముడు రాసి పెట్టుకుందే చూడు. నా తమ్ముడు రాసింది స్టోరీ ఒకటి.
హ్మ్.
యూట్యూబ్ షార్ట్స్ అంట.
ఏయ్!
వాందే ఈ బుక్కు. నేను ఈ పక్కన రాసి పెట్టినా. హ్మ్.
హ్యాండ్ రైటింగ్ బానే ఉంది.
<chuckles> నాదిది. నా కోడిగీతలు.
నాది అంత నీట్‌గా కూడా రాదు వెంకి.
అవునా?
పికంతులు నా హ్యాండ్ రైటింగ్. హ్మ్. వరస్ట్‌గుంటది నా రైటింగ్.
చూడు.
కానీ రాయడం అంటే ఇష్టం.
చూడన్నా.
ఏం కనిపియట్లేదు వెంకి.
6 మంది చిన్న కనిపియట్లేదా? నీట్‌గా కనిపిస్తుంది కన్నా.
నీకు కనిపిస్తుందేమో గాని క్లారిటీ లేదు.
ఇప్పుడు?
నువ్వు కనిపిస్తున్నావు వెంకి. పేజీ కనిపియట్లేదు.
పేజీ కనిపించట్లేదా? ఉండు బుక్కే చూపిస్తాలే ముందర పెట్టి.
హ్మ్. చెప్పు ఏం రాసినావు చెప్పు వెంకి.
కనిపిస్తుందా?
ఎట్లా రాసినావు చూద్దాం.
6 మంది చిన్న పిల్లలున్నా అనాథ పిల్లలు.
చిన్న పిల్లలా? హ్మ్.
ఆ! 6 మంది అనాథ పిల్లలు. ఒకరికి తెలియకోకుండా ఒకరు పరిచయం అవ్వాలి.
హ్మ్.
ఫస్ట్ ఎపిసోడ్ ఇది. నేను ఎపిసోడ్ వైస్‌గా తీద్దాం అనుకున్నా దీన్ని.
హ్మ్.
6 మంది అనాథ పిల్లలు. ఒకరికి తెలియకుండా ఒకరుండాల.
హ్మ్.
అదైపోతే వాళ్ళు ఎట్లా పరిచయం అయినది ఒక ఎపిసోడ్ రాసిన.
హ్మ్.
6 మంది ఎట్లా పరిచయం అయితారనేది.
అదేలే.
అదొక ఎపిసోడ్ రాసిన తర్వాత
హ్మ్.
ఒకడు డ్రైవరు.
హ్మ్.
ఒకడు కూలి పని చేసుకునేవాడు.
హ్మ్.
నా వింటున్నావా?
ఆ! వింటున్నా వెంకి.
ఆ! ఒకడు కూలి పని చేసుకునేటోడు.
హ్మ్.
ఇంకోడొచ్చి మందు తాగి జూదమాడేవాడు.
హ్మ్.
మందు తాగి జూదమాడేవాడు ఒకడు.
హ్మ్.
ఇంకోడు పని పాట లేక ఇంట్లో ఉండేవాడు.
బేకార్ పాపన్న.
హ్మ్. అట్లా 6 మందికి ఒక్కొక్కరికి ఒక్కొక్క పని రాసి పెట్టినాననమాట.
హ్మ్.
రాసి పెడితే ఒక్కొరికొకరు అంతా ఎవరంతా వాళ్ళ పనులు చేసుకుంటా ఉంటారు.
హ్మ్.
పనులు చేస్తూ, చేస్తూ, చేస్తూ మన మామూలుగా ఫెస్టివల్స్ వస్తాయి కదన్నా! పండగలు అట్లా.
అవును. అవును.
ఆ పండగల టైంలో ఏమైతదంటే అందరు కలిసి ఒకరు ఒకరు ఇంటికి పోతారనమాట.
హ్మ్.
అంటే 6 మంది ఫ్రెండ్స్ కదా! దాంట్లో ఒకరు ఒక్కో ఇంటికి పోతారు ఒక్కోసారి.
హ్మ్. హ్మ్.
పోయినప్పుడు ఏమైతదంటే ఒకడు బాగా రిచ్‌గా ఉంటాడు. ఒకడు ప్యూర్‌గా ఉంటాడు.
హ్మ్.
సరే అని చెప్పేసి అందరూ కలిసి ఒకరోజు అందరు పేదోళ్ళే ఉంటారు. 5 మంది పేదోళ్ళే ఉంటారు ఫస్టు.
హ్మ్.
ఒక తాగుబోతోడు మాత్రం పెద్దిల్లు కట్టుకొనింటాడు. జూదమాడేవాడు. పెద్దిల్లు కట్టుకొనింటాడు. చాలా హెవీగా కాస్ట్‌గా ఉంటాడనమాట. ఇల్లు కట్టుకొని వాళ్ళొస్తానే గెస్సింగ్స్ వాళ్ళని welcome చెప్పడం గాని, వాళ్ళకి ఫుడ్డు ఇవ్వడం గాని, మటను, చికెన్‌లు వాళ్ళకి ఇచ్చే ప్రిఫరెన్స్ బావుంటదనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే అంతా కలిసి ఒకరోజు బార్‌కి వెళ్తారనమాట. "ఏ తాగుదాం రాండ్రా ఈరోజు ఒకరోజు నా కోసం" అని చెప్పి బార్‌కి వెళ్తే
ఏయ్!
బార్‌లో డిస్కషన్ జరుగుతదనమాట.